అపవాదికి తెలుసు బాగా, నేను అడుగు బయట పెడితే ఏం జరుగుతుందో, ఇన్నాళ్ళు దేవుడు నన్ను సిద్ధపరచగా ఈ దీపం ప్రకాశిస్తే ఏమవుతుందో వాడికి బాగా తెలుసు. అందుకు ఇప్పటికి పదకొండు సార్లు వాడు నన్ను చంపాలని చూశాడు, ఇంకా సజీవుడిగానే ఉన్నాను. ఈ దీపం ఆరిపోవాలని వాడు ఎన్నో ప్రయత్నాలు చేశాడు, ఆరట్లేదు. ఇక ఈ దీపాన్ని ఎవరు గుర్తుపట్టకుండా ఉండడానికి వాడు నా మీద ఎన్నో నిందలు ప్రచారం చేసే ప్రయత్నాలు కూడా చేస్తున్నాడు. కానీ దేవుడు నా పక్షమై ఉండగా తుఫానులన్నీ చల్లారిపోవడం నేను చూస్తూనే ఉన్నాను. దేవునికి స్తోత్రం కలుగునుగాక. నా పక్షమై సాక్ష్యమిచ్చువాడు పరమందున్నాడు. నా మాట ఎవరు నమ్మకుండా చేయాలని, నేను చేయబోతున్న ఈ సువార్త వలన అనేక ఆత్మలు రక్షించబడతారు కాబట్టి పొరపాటుగా ఇతన్ని ఎవరు గుర్తించకూడదని వాడు ఎన్నో ప్రయత్నాలు చేశాడు. కానీ ప్రతి చోట అగ్నిలో నుండి బయటికి తీసుకొచ్చినట్లుగా నా ప్రభువు నన్ను బయటికి తీసుకొచ్చారు. ఆమేన్. ఆయన ఉండగా, ఆయన కార్యాలను నేను స్వయంగా రుచి చూస్తుండగా దేని కొరకు చింతించను, ఎప్పటికీ భయపడను. ఎందుకంటే నేను ఆయన ముందున్నాను, నా హృదయం ఆయన ముందు పరిచి ఉన్నాను. ఆయన నియమమునకు, ఆయన సంకల్పమునకు, ఆయన సత్యానికి విరుద్ధంగా ఏనాడు నా నిర్ణయం కొనసాగలేదు. కనుక నేను టీవీగా ఆయన ముందున్నాను. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆమేన్.